ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి కేసులో కీలక మలుపు తిరుగుతోంది. అయితే మొన్నటి వరకు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో పనిచేస్తున్న సందీప్ ఘోష్కి భయపడి చాలామంది బయటకు వచ్చి నిజాలు చెప్పడం మానేశారు. కానీ ఇప్పుడు ఈ కేసు ఇంతలాగా అట్టుడికిపోతున్న సమయంలో ఆ అమ్మాయి బాధితురాలికి సంబంధించిన ఇద్దరు స్నేహితులు గొంతు విప్పి అసలు ఆ రోజు ఏం జరిగిందనేది బయటపెట్టారు. అయితే స్వతహాగా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ చాలా మితభాషి, అంటే చాలా తక్కువ మాట్లాడతారు. ఎక్కువగా ఆవిడ పేషెంట్స్ గురించి అలాగే రాబోయే ఎగ్జామ్స్ గురించి మాట్లాడుతుంటారు. ఒక అతను అంటే ఆమెకు దాదాపుగా ఒక 18 గంటలు డ్యూటీ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 16 గంటలు డ్యూటీ వేశారట. అంటే దాదాపుగా ఈ అమ్మాయి 36 గంటల పైనే డ్యూటీ చేసింది కదా. ఈ అమ్మాయి డ్యూటీ చేసిన సమయంలో ఇంకొక ఇద్దరు డ్యూటీ డాక్టర్లు మారారు. అంటే ఇద్దరు డాక్టర్లు చేయాల్సిన డ్యూటీ ఈ అమ్మాయి ఒక్కతే చేస్తుందన్నమాట. అయితే మార్నింగ్ షిఫ్ట్ చేసిన వ్యక్తి ఏం చెప్పాడంటే, ఆ అమ్మాయి దాదాపుగా 8 మంది పేషెంట్స్ని అటెండ్ అయ్యి వాళ్ళకు సంబంధించిన కేస్ స్టడీస్ అన్నిటిని గురించి కూడా మాట్లాడింది. అయితే సాధారణంగా నా మార్నింగ్ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సెమినార్ హాల్కి పక్కన ఒక రూమ్ ఉంటుందన్నమాట. ఆ రూమ్లోనే వాళ్ళు భోజనం చేస్తారనమాట. అయితే కొంతమంది రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అలాగా అక్కడ రెసిడెంట్ డాక్టర్స్ ప్లేస్లో వాళ్ళు రిలాక్స్ అవుతూ ఉంటారు, వాళ్ళ పేషెంట్స్ అయిపోయినా కూడా అవ్వకపోయినా కూడా. సో ఆ తర్వాత జరిగింది ఏంటి అంటే, ఆ 4:30కి అంటే సాయంత్రం 4:30కి మార్నింగ్ షిఫ్ట్ చేసిన ఆ డాక్టర్ వెళ్ళిపోయాడు బయటికి. ఆ తర్వాత ఇంకొక అతను సెకండ్ నైట్ షిఫ్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి అంటే బాధితురాలు 10ంటికి ఆమె కొంచెం లైట్గా డిన్నర్ చేసిందనమాట. అంటే నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఎనర్జీ కావాలి, పైగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిరుగుతూ ఉంటారు కదా. సో 10ంటికి ఆమె లైట్గా డిన్నర్ చేసి వార్డ్స్కి తిరిగింది. అంటే పేషెంట్ వార్డ్స్కి వెళ్ళి 6 పేషెంట్స్ని చూసి దాదాపుగా 2, 2:15 వరకు ఆమె ఈ పేషెంట్స్తోనే ఉండి తర్వాత సెమినార్ రూమ్కి వచ్చి అక్కడ కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుందనమాట. ఓకే, అయితే 4:30కి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి యాక్చువల్లీ మళ్ళీ హాస్పిటల్కి రావాల్సి ఉంది. ఎందుకంటే అతను ట్రీట్ చేస్తున్న పేషెంట్ ఒక అతను చాలా విషమ పరిస్థితుల్లో ఉన్నాడు. కానీ ఆ పేషెంట్ని కూడా ఈ అమ్మాయే చూసుకుందనమాట. సో ఆ అబ్బాయి రాలేదు.
అయితే ఏమైంది, నైట్ షిఫ్ట్ సరే వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పేసి ఉంటే నెక్స్ట్ డే ఇక ఆ అమ్మాయి చనిపోయిందన్న వార్తే వాళ్ళకి వినిపించింది అనమాట. సో ఈ నైట్ షిఫ్ట్ చేసిన అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను మార్నింగ్ 8:30కి వెళ్ళిపోయాడు, తన ఇంటికి వెళ్ళిపోయాడు. సో 11:45కి ఆ అమ్మాయి చనిపోయినట్టు సోషల్ మీడియాలో వార్త వచ్చింది. అది చూడంగానే ఆ వ్యక్తి షాక్ అయిపోయాడు. అంతేకాకుండా ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, కొన్ని రోజుల క్రిందట వీళ్ళందరూ కూడా అంటే ఒక నలుగురు ఐదుగురు డాక్టర్స్ కొన్ని డాక్యుమెంట్స్ని ప్రొఫెసర్కి అప్పచెప్తే ఆ ప్రొఫెసర్ వాళ్ళ ఒక ప్రాజెక్ట్ని ఓకే చేయకుండా వేరే ఇంకొకరికి ఇవ్వడం జరిగిందట. ఆ ఇంకొకళ్ళు ఎవరు అంటే వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు అనమాట. అంటే పలుకుబడి పేరు ఉన్నవాళ్ళు. ఆ ఆ వ్యక్తుల కొడుకు కూడా డాక్టరే చదువుతున్నారు. ఆ వాళ్ళకే ఇవ్వడానికి ఈ విజిటింగ్ ప్రొఫెసర్ పాల్పడ్డాడు అంటూ కొన్ని వార్తలు కూడా వినిపించాయి అనమాట. సో అదే జరిగింది. ఈ రకంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిజాలు లేట్గా చెప్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఈ దుర్ఘటన జరిగిన తర్వాత చాలామంది భయంతో వణికిపోతున్నారు. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. మనం కూడా పోరాడతాం, కానీ చాలామంది అక్కడున్న వాళ్ళు ఇంత పెద్ద దుర్ఘటన జరిగింది, రేపొద్దున మనకు కూడా జరిగితే ఏమవుతుంది అన్న భయంలో ఉంటున్నారు అనమాట. కానీ ఇప్పుడు CBI వాళ్ళు ఈ కేసు తీసిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయట నిజాలు చెప్తున్నారు.